నీళ్లు వస్తే రంగు మారుతుంది తప్ప మరొకటి ఏం లేదు. ఇలాంటి ఎక్స్పెరిమెంట్లు అన్ని మనం చేయాలి. సరే, ఒక ఫ్రెండ్స్, ఈ మధ్య మన చుట్టుపక్కల ఊర్లలో బోర్ వేయాలంటే ఆ బోరు కింద భూమిలో నీళ్లు ఉన్నాయా లేవా అని ఎలా చూద్దామంటే ఒక ఆయన వస్తున్నాడు అనమాట. నేను బోర్ తోటి కొబ్బరికాయ తోటి బోరు పడుతుందా లేదా చూస్తా చూడండి అంటాడు. ఆయన ఇలా పట్టుకొని కొబ్బరికాయ పట్టుకొని ఇలా తిరుగుతా ఉంటాడు అనమాట. తిరుగుతుండగానే ఒక ఇట్లా మంచిగా నడుస్తూ ఉంటాడు. అయ్యా అది ఇదంతా చాలా హంగామా సరంజామా ఉంటది అనుకోండి. ఇవన్నీ పట్టుకొని ఇట్లా తిరుగుతూ ఇక్కడికి రాగానే ఇక్కడ సో ఇట్లా చూసిరా కొబ్బరికాయ అని ఆయన యాక్టింగ్ చేస్తా ఉంటాడు, అది ఎగురుతా ఉంటది. ఎందుకు పడుతుంది, ఎందుకు లేస్తుంది అంటే కొబ్బరికాయ ఇక్కడ నిలబడితే నీళ్లు ఉన్నాయి అంటాడు. ఏం లేదు, నేనంటా అటు ఇటు తిరిగే అవసరం లేదు ఆయనకి. నేనైతే ఇక్కడ నిలబడి ఏయ్! లే లే నా మాటేనావా, ఆదం రాజు మాట ఏంటవా, లే లే ఏయ్! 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 మంగళం బ్యాండ్ ఉంటే లే లేమన్నా చెప్పినా కదా ఇదే ఉంటాం ఇలా. నేనన్నా ఆయన్ని కొబ్బరికాయ నిలబడ్డ దగ్గర నీళ్లు పడతాయంటే నేను ఒక దోసకాయ ఇస్తే నిలబెడతావా అన్నాడు. ఎందుకు కొబ్బరికాయ మాత్రమే నిలబడుతుంది? ఈ కొబ్బరికాయలో నీళ్లు ఉంటాయి. అది భూమి లోపల ఉండే నీళ్ళకి దీనికి ఏం సంబంధం లేదు మిత్రమా. ఇది నిలబడటం వెనకాల ఉండేది ఏంటంటే సెంటర్ ఆఫ్ మాస్. గరిమినాది అని మనం చదువుకున్నామా లేదా? Centre of mass, centre of gravity చదువుకున్నామా లేదా? సెంటర్ ఆఫ్ మాస్ అంటే ఏంది? ఈ వస్తువు యొక్క సెంటర్ ఆఫ్ మాస్ మారితే ఇందులో ఉండే వాటర్ ఉంటది కాబట్టి వాటర్ అటు ఇటు మూవ్ అవుతుంటది కాబట్టి ఈ మూవ్ అవుతున్నప్పుడు నువ్వు ఏ మాత్రం చిన్న జర్క్ వచ్చినా కూడా, ఇందులో ఏ మాత్రం చిన్న జర్క్ వచ్చినా కూడా ఆ వాటర్ మూవ్ అయితే దాని సెంటర్ ఆఫ్ మాస్ మారుతుంది, అది మారుతుంది అంతే. ఇందులో ఏం లేదు.